ఇవి యువి షీట్ లో బ్లాక్ షీట్ అండి. ఇది డిఎండి షీట్ లో ఇలా వైట్ వస్తుంది. ఇవి వచ్చి 4x4 HD sheets. ఇందులో కస్టమైజేషన్ కూడా ఉంటాయి. తర్వాత 4x4, 8x4 కూడా ఉంటాయి సార్ ఇందులో. ఇవి వచ్చి 2x2 PVC panels అండి. ఇలా సెంటర్ వేసుకుని చుట్టూ వాల్ పేపర్ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది సార్. టీవీ యూనిట్ కి వాళ్ళకి మొత్తం అన్ని పర్పస్ మీద వాడుకోవచ్చు సార్. ఇది WPVC వేసుకోవచ్చు.
కబోర్డ్.
తర్వాత ఇందులో బ్లాక్ హైలైట్ అండి. ఇది మనకి వుడ్ కలర్ వస్తుంది, బ్లూ కలర్ వస్తుంది. లేటెస్ట్ గా HD sheets, DMD sheets ఇప్పుడు వచ్చినాయి సార్. అవి చూడండి, ఒకసారి చూడండి. ఇలా వాల్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు వాల్ కేర్ లేకుండా, పుట్టి లేకుండా ఇలా అందంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి యువి షీట్లు డిజైన్ సార్. ఇలా చుట్టూ గ్రాస్ వేసుకొని, చుట్టూ తర్వాత WPVC panels వేసుకొని, ఫ్లూటెడ్ ప్యానల్స్ వేసుకొని మనకి బెడ్రూమ్స్ లో కానీ సోఫా వెనకాల కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది సార్. ఇవి ట్రెండింగ్ లో డిజైన్స్ సార్. స్టిక్కరింగ్ టైప్ కాబట్టి వర్కర్ ఇంకా అవసరం లేకుండా డైరెక్ట్ గా మీరు స్టిక్కర్ తీసి డైరెక్ట్ గా వాళ్ళకి వేసేసుకోవచ్చు.
5D క్లారిటీతో ఉంటుంది గుర్రం అనేది. ఇది కానీ మనం ఉత్తరం గోడ వైపు వేసుకుంటూ ఉంటుందండి, ఒక రకంగా ఉంటుంది అనమాట. ఫుల్ షైనింగ్ కాబట్టి మీకు గుర్రంలా పరిగెడుతుంది మొత్తం ప్రతిదీ ఇది కూడా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంటికి అవసరమైన అన్ని రకాల ఇంటీరియర్స్ కూడా దొరికే ఒకే ఒక showroom IR mart. Latest collections తో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ట్రెండింగ్ డిజైన్స్ అనేవి తీసుకువస్తూ, అలాగే హౌస్ ఇంటీరియర్స్ లో అవసరమయ్యే అన్ని రకాల ఇంటీరియర్స్ కూడా అతి తక్కువ ధరలోనే ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. అలాగే కొత్తగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా సరే ఈ IR mart కి సంబంధించిన ఇంటీరియర్ బిజినెస్ అనేది మీరు కూడా స్టార్ట్ చేయవచ్చు. ఫ్రాంచైజెస్ ఇలాంటివి కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఆల్రెడీ 60+ మనకి ఆంధ్ర తెలంగాణలో వీరి యొక్క బ్రాంచెస్ అనేవి ఉన్నాయండి. అసలు వీరి దగ్గర దొరికే ఐటమ్స్ ఏంటి, ఆ ఐటమ్స్ యొక్క ప్రైజెస్ అనేవి ఎలా ఉన్నాయి, వీరి ఫ్రాంచైజీ అనేది ఎలా ఇస్తారు, అసలు ఈ షోరూమ్ యొక్క అడ్రస్ ఏంటి, మిగతా బ్రాంచెస్ యొక్క అడ్రస్లు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి.
మన IR mart Dwaraka Sai private limited నుంచి ఇవన్నీ డిజిటల్ షీట్లు. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు ఈ డెమో పర్పస్ కూడా చేసామన్నమాట. ఇది వచ్చేసి మనకి 10 years warranty నుంచి 10, యాక్చువల్గా మనకు ఉండేది ఎప్పుడు కూడా 10 years warranty అండి. ఇప్పుడు మన IR mart Dwaraka Sai private limited 10 years warranty 15 years అనేది ఎక్స్టెండ్ చేసామన్నమాట. అలాగే 40 years life time అండి. ఇప్పుడు 15 years వారంటీలో దీనికి వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఈజీ టు క్లీన్ అనమాట. అంటే మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్ తో ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి అనమాట. ఇవన్నీ మోడల్స్ అండి. ఇది మనకి HD షీట్లు కూడా ఇప్పుడు ఇదే కస్టమైజేషన్ కూడా మన దగ్గర పాసిబిలిటీ ఉంది. కస్టమైజేషన్ లో వచ్చేసి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇచ్చిన ఇప్పుడు యాక్చువల్గా ఇది కస్టమైజేషన్ లో తీసుకొచ్చింది అనమాట ఈ పడవ రాధాకృష్ణ అనేది. అలాగే ఏంటంటే వినాయకుడిది కూడా కస్టమైజేషన్ లో తీసుకొచ్చింది. ఇవే కాకుండా మనకి కొంతమంది ఏంటంటే బార్డ్స్ టైప్ లో కావాలి, సీనరీస్ కూడా కావాలనుకుంటారు కాబట్టి ఇలా నమిలి కూడా మనం తీసుకొచ్చాము. ఇదే కాకుండా మన దగ్గర HD షీట్లు, డిజిటల్ షీట్లు అన్లిమిటెడ్ కలెక్షన్ అనేది మన దగ్గర ఉందన్నమాట. IR mart Dwaraka Sai చాలా మోడల్స్ అనేవి మనం లాంచ్ చేసాము. ఇవన్నీ కూడా డిజిటల్ మోడల్స్ అండి. డిజిటల్ మోడల్స్ లో కూడా మనకి ఏంటంటే ఫుల్ గోల్డ్ ఇష్యూ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇది చూసినట్టయితే ఫుల్ ఏదైతే గోల్డ్ షీట్ ఉంటుందో ఆ విధంగానే మనకి షీట్ అనేది కూడా మీకు చూసినట్టయితే ఇది ఉంటుంది అనమాట. ఇలాగే కాకుండా కొంతమంది కస్టమైజేషన్ లో ఇలా బుద్ధుడు కానీ, తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు IR mart Dwaraka Sai private limited నుంచి మనం ఏ ప్రోడక్ట్ అయితే లాంచ్ చేసామో అదంతా జపాన్ ఇంపోర్టెడ్ అండి.
ఈ మెటీరియల్ మనకి ఆంధ్ర తెలంగాణలో ప్రతి దిక్కున కూడా మనం అవైలబిలిటీ తీసుకొచ్చాము. దాదాపు 67 బ్రాంచెస్ దగ్గర మన అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో మనకు వచ్చి 67 బ్రాంచెస్ ఉన్నాయండి. ఎవరికైనా మామూలుగా ఈ ఇంటికి ఇంటీరియర్ చేయించుకోవాలి, ఆఫీస్కి ఇంటీరియర్ చేయించుకోవాలంటే తక్కువ బడ్జెట్ నుంచి, లీస్ట్ బడ్జెట్ నుంచి మాక్సిమం హైయెస్ట్ బడ్జెట్ వరకు కూడా మన దగ్గర ఇంటీరియర్ చేయబడుతుంది. అలాగే దీంట్లో ఏంటంటే ఓన్లీ షీట్స్ అనే కాకుండా పీవీసీ సీలింగ్ కానీ, తర్వాత డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, మొత్తం అలాగా మనకి ఇంటికి ఇంటీరియర్ పరంగా టీవీ యూనిట్లు కానీ, కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటుంది అనమాట. కబోర్డ్స్ కూడా మనం జనవరి నుంచి లాంచ్ చేస్తామండి. ఇవే కాకుండా ఏంటంటే టీవీ యూనిట్ ఒకవేళ చేసుకుంటే హౌస్కి ఎలా ఉంటుందో కూడా మేము ఒకసారి చూపిస్తాము, ఒకసారి చూడండి. ఇంటికి టీవీ యూనిట్ చేయాలంటే యాక్చువల్గా ఏంటంటే లోకల్ కార్పెంటర్ని వాళ్ళు అప్రోచ్ అవుతారు. మన దగ్గర ఏంటంటే ఒక ఇంటికి టీవీ యూనిట్ అనే కాదు, పీవీసీ సీలింగ్ కానీ, తర్వాత మనకి UV marble sheet, polygranite sheets కానీ, తర్వాత ఏంటంటే మనకి టీవీ యూనిట్లు కానీ, కబోర్డ్లకు కానీ, తర్వాత ప్రతి దానికి కూడా మన దగ్గర IR mart నుంచి అవైలబిలిటీ అని ఉంటుంది అనమాట. ఈ షీట్ని యాక్చువల్గా వాల్స్కి వేసుకోవచ్చు అని అనుకుంటారు అందరూ, కానీ ఏంటంటే ఈ షీట్లు మనకి టీవీ యూనిట్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చూసినట్టయితే మీకు డైరెక్ట్ డబ్ల్యూపీసీ ప్యానల్స్ అనేవి మనం ఇక్కడ సైడ్ వేసాము. ఇది వచ్చేసి ఇది కూడా ఏంటంటే మ్యాట్ ఫినిషింగ్ అండ్ గ్లాసీ ఫినిష్ తో మనం డబ్ల్యూపీసీ ప్యానల్స్ తీసుకొచ్చాము. అప్పుడు ఆంధ్ర తెలంగాణలో అనే కాకుండా మనం ఇప్పుడు మన ఆల్ ఓవర్ ఇండియా కూడా మనం సప్లై అనేది తీసుకొచ్చాము. ఇది ఏంటంటే డైరెక్ట్ గా డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ ఇవన్నీ ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది. లోకల్ గా ఎక్కడ మీరు కంపేర్ చేసుకున్నా సరే ప్రైజెస్ పరంగా మంచి కన్వీనియంట్ గా మనం తీసుకొచ్చాము. అలాగే క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా మనం టీవీ యూనిట్ అయితే కూడా ఇలా డిజైన్ చేసాం అనమాట. ఈ డిజైన్సే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనే టీవీ యూనిట్ మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చూపిస్తే మనం చేసేస్తాం అనమాట. టీవీ యూనిట్ అయితే ఏంటి, తర్వాత సోఫా సెట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏంటండి, తర్వాత ఏంటంటే ఒక వాల్, కొంతమంది ఏమంటే మనకి హౌస్లోనే ఒక వాల్ని కంప్లీట్గా మనకి టెక్చర్ బాగుండాలి అనే టైప్లో వాళ్ళకి ఈ టైప్లో కూడా తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ గ్రాస్ కటింగ్ పీసెస్ వేసుకుంటే కనుక మనకి డిజైన్ లుక్ అనేది బాగుంటుంది. ఇదే కాకుండా ఏంటంటే టీవీ యూనిట్కి డిజైన్ చేసాము, తర్వాత లైటింగ్ పెట్టాలి అనుకుంటారు చాలా మంది. అలా లైటింగ్ ప్రొఫైల్ లైట్లు కూడా మన దగ్గర తీసుకొచ్చాం అనమాట. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సీజన్లో తీసుకొస్తాం అనమాట. అదే కాకుండా ఏంటంటే ఇది వచ్చేసి సోఫా సెట్ బ్యాక్గ్రౌండ్ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే డిజిటల్ షీట్ అనమాట. అంటే 3D embossed లాగా ఎలా అయితే ఉంటుందో అలా కనబడుతుంది మనకి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే చుట్టూరు ఫ్లూటెడ్ ప్యానల్స్ వేసాము. డైరెక్ట్ గా ఇది ఇక్కడ సోఫా వేసుకుంటే మంచి నీట్ గా బ్యాక్గ్రౌండ్ అనేది అదిరిపోద్ది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే వాల్కి డైరెక్ట్ గా ఫిట్ చేయొచ్చు. దీనికి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది, లాంగ్ లాస్టింగ్ అనమాట. మనకి ఏంటంటే షీట్ కూడా ఏంటంటే ఇప్పుడు ఎవరైనా పెయింటింగ్ వేసుకోవాలి, 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి మార్చాలి. ఇప్పుడు ఇదేంటంటే పెయింటింగ్ అవసరం లేదు, 15 ఇయర్స్ మనమే వారంటీ ఇస్తాం కంపెనీ నుంచి. అలా 40 ఇయర్స్ లైఫ్ టైం ఉంటుంది. షేడ్ కూడా ఎటువంటి అయినా సరే compulsory piece to piece warranty అనేది ఇచ్చేస్తాం, piece to piece replacement without any. మనకి ఏంటంటే మళ్ళీ piece to piece replacement worker charge అవుతుంది కదా, వర్కర్ ఛార్జ్ కూడా మేము పెట్టమన్నమాట. డైరెక్ట్ వర్క్ చేసి మీకు అప్ చెప్పేస్తాం కదండి ప్రాబ్లం వస్తే కనుక. యాక్చువల్గా ఏమంటే అందరూ కూడా ఇప్పుడు ఇంటికి ఇంటీరియర్ పాలిగ్రానైట్ షీట్లు అంటున్నారు, పీవీసీ సీలింగ్ అంటున్నారు, డబ్ల్యూపీసీ ప్యానల్స్ ఫ్లూటెడ్ అన్నీ ఉంటాయని అన్నారు కదా. మాకు గ్లాసీ ఫినిషింగ్ రావాలి, గ్లాస్ వాల్ టైల్స్ కూడా కావాలనే వాళ్ళకి మన గ్లాస్ వాల్ ప్యానలింగ్ కూడా మనం తీసుకొచ్చామండి.
ఐఆర్ మార్టే కాకుండా ఐక్యూ మార్ట్ అనేది కూడా మనం తీసుకొచ్చాం. దీంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా గ్లాసీ ఐటమ్ లో ఉంటుంది, స్టిక్కర్ టైప్ అనమాట. అంటే మనకి ఎటువంటి ఇప్పుడు వర్కర్ అవసరం లేకుండా డైరెక్ట్ గా పీస్ ఉంటుంది అనమాట, డైరెక్ట్ ఫిట్ చేసేయచ్చు. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే 2x2. ఇప్పుడు మన marble sheet, UV marble sheet ఎలా అయితే ఉందో ఇది 2x2 tiles లా ఉంటాయి అనమాట. డైరెక్ట్ మనకు వాల్ కి ఇలా పీల్ ఆఫ్ తీసేసి స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ గా అంటించేయడమే. ఒకసారి శాంపుల్ కూడా చూపిస్తాను మీకు. ఇవే కాకుండా ఏంటంటే మనకి ఇది 3D wall panel కూడా, ఇది కూడా గమ్ టైప్ ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు ఐక్యూమార్ట్ ప్రోడక్ట్ అంతా కూడా ఏంటంటే మీకు అది చూసినట్టయితే కనుక డైరెక్ట్ గా అది గ్లాస్ వాల్ ప్యానలింగ్, ఇది కూడా స్టిక్కర్ టైప్ అండి. ఇది వచ్చి సేమ్ మార్బుల్ ఫినిషింగ్ ఏదైతే యూవీ మార్బుల్ షీట్ వస్తుందో దీనికి కూడా సేమ్ అదే విధంగా వస్తుంది. మనకి ఇది వచ్చేసి ఏంటంటే ఆ ఐక్యూమార్ట్ ప్రోడక్ట్ అంతా కూడా వర్కర్ అవసరం లేదు, డైరెక్ట్ గా వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మళ్ళీ మెయింటెనెన్స్ ఫ్రీ. అంటే తక్కువ బడ్జెట్ లో మనం ఆఫీస్ చేసుకుంటున్నాము, లేదంటే కనుక మనకి తక్కువ బడ్జెట్ లోనే మేము ప్లాన్ చేసుకుంటున్నాం అనుకుంటే కనుక మనం ఈ ఐక్యూమార్ట్ ప్రొడక్ట్స్ అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తాయి. అంటే ఒక ఐటమే కాకుండా IR mart Dwaraka Sai private limited వస్తే కనుక ప్రతి ఐటమ్ ఇంటీరియర్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. అదే కాకుండా ఇంకా number of models and designs అన్ని ఉన్నాయండి. కింద ఒకసారి చూపిస్తాను, ఒకసారి రండి. IR mart Dwaraka Sai private limited మనం ఏంటంటే ప్రతిదీ కూడా అన్లిమిటెడ్ స్టాక్ అనేది మేము చెప్పాం కదండి. ఇది వచ్చి డిజైన్స్ కూడా ఆ విధంగా మనం IR mart Dwaraka Sai private limited launch చేసాము. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా 15 years 10 years నుంచి 15 years extend చేసాము. మీరు చూసినట్లయితే ఫుల్ గ్లాసీ ఫినిషింగ్ అనమాట. మన వాల్స్ కానీ వేసుకుంటే కనుక మీరు చూసినట్టయితే ఫుల్ గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది. డైరెక్ట్ గా ఇది చూసినట్టయితే టేక్ వుడ్ ఎలా అయితే ఉందో ఆ విధంగానే మనకి ఉండడం జరుగుతుంది. మీరు మొత్తం చూడొచ్చు. తర్వాత ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే వైట్ ప్రిఫరెన్స్ ఎక్కువ చేస్తారు. వైట్ ప్రిఫరెన్స్ చేసినప్పుడు ఏంటంటే గోల్డ్ ఫినిషింగ్ చూసారా, ఇది ఎలాగైతే ఉందో ఇది గోల్డ్ ఫినిషింగ్ అనమాట. డైరెక్ట్ గా వైట్ మీద గోల్డ్ వచ్చేసి మంచి ఎక్సలెంట్. ఇది కానీ బెడ్రూమ్ కి వేసుకుంటూ ఉంటదండి, ఒక రకంగా ఉంటది అనమాట. అలాగే ఏంటంటే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈ వైట్ లో గోల్డ్, తర్వాత ఫ్లవర్. చాలా మంది ఏంటంటే మాకు హైలైటర్ టైప్ కావాలి, మేము టీవీ యూనిట్ వేసుకుందాం అనుకుంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ గట్రా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది గోల్డ్ బ్లాక్ హైలైటర్ అనమాట. మీరు చూసినట్టయితే చమ్కీ టైప్ ఉంటుంది. డైరెక్ట్ ఇది టీవీ యూనిట్ వేసుకుంటే మంచి background, TV unit background excellent గా ఉంటుంది అనమాట. అదే బెడ్రూమ్ లో బ్యాక్ సైడ్ మన బెడ్రూమ్ బెడ్ ఉంటుంది కదా, బెడ్ వెనకాల వేసుకుంటే కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనికి అలాగే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వైట్ మోడల్స్ లో ఉన్నాయి, డార్క్ కలర్ లో ఉన్నాయి. ఇవే కాకుండా యూవీ మార్బుల్ షీట్ లో ఐ గ్లాసీయే కాకుండా మనకు వచ్చేసి పీవీసీ సీలింగ్ అండి. పీవీసీ సీలింగ్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి పీవీసీ సీలింగ్ అనమాట. ఈ పీవీసీ సీలింగ్ మనం వచ్చేసి ఇది 10 ఇంచ్ వెడల్పు, 10 ఇంచ్ వెడల్పు, తర్వాత 10 ఫీట్ లెంత్ ఉంటుంది. ఈ ప్యానల్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది కూడా హెవీ షైనింగ్ ఉంటుంది అనమాట. గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది, దీంట్లో మ్యాటి ఫినిషింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీరు ఎక్కడైనా పీవీసీ సీలింగ్ చూసినట్టయితే మన ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ IR మార్ట్లో దొరికే పీవీసీ సీలింగ్ వచ్చేసి మీకు డైరెక్ట్ గా మీరు కూడా చూడొచ్చు అనమాట. దీనికి ఏంటంటే తంప్రెసిబుల్ ఏం అవ్వదు. ఎక్కడైనా మీరు చూసినట్టయితే ఇలా నొక్కితే నొక్కడిపోవడాలు ఇవన్నీ జరుగుతాయి. మన దగ్గర ప్రొడక్ట్ వచ్చేసి హెవీ క్వాలిటీతో ఉంటుంది. అలాగే డిజైన్స్ కూడా ఎక్కడ యూనిక్ డిజైన్స్ అనమాట. మన దగ్గర ఉండే డిజైన్స్ అన్ని ఇవన్నీ పీవీసీ సీలింగ్ మోడల్స్ అన్ని. స్టాక్ చూసినట్టయితే అన్లిమిటెడ్ స్టాక్ అనేది మన దగ్గర ఉంటుంది. ఇవే కాకుండా WPC లో మోడల్స్ కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. WPC ఉంటాయి, చార్కోల్స్ ఉంటాయి, ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉంటాయి. అలాగే ఇంటికి ఇంటీరియర్ పరంగా అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అనమాట. ఇది ఒకవేళ మీరు ఇప్పుడు వారంటీ అని చెప్తున్నారు, మీ దగ్గర వారంటీ వర్తిస్తుందా లేదంటే వేరే మీ బ్రాంచెస్ 67 బ్రాంచెస్ ఉన్నాయన్నారు కదా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా లభిస్తుందా అంటే అది కన్ఫర్మ్ అండి. 100% గా మీరు ఎక్కడ వర్క్ చేయించుకున్నా మన IR mart Dwaraka Sai private limited నుంచి వారంటీ అనేది కంపల్సరీ 15 years వర్తిస్తుంది అనమాట. అది మన ఈ మెయిన్ బ్రాంచ్కే కాకుండా ఈ ఆంధ్ర తెలంగాణ ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్గా మనకి తెలంగాణకు వచ్చేసి సంగారెడ్డి, సూర్యాపేట, తర్వాత ఖమ్మం, తర్వాత వరంగల్, తర్వాత మేడ్చల్, తర్వాత మన హైదరాబాద్, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు దగ్గరలో నియరెస్ట్ అయితే కనుక మేము కాంటాక్ట్ ఇస్తాము. డైరెక్ట్గా కింద నెంబర్ కాంటాక్ట్ చేస్తే అప్పుడు వాళ్ళ దగ్గర మీరు వర్క్ చేసుకున్నా సరే మీరు వారంటీ 100% వచ్చేస్తుంది. ఇదే కాకుండా ఆంధ్రాకి వచ్చేసి ఒకటి శ్రీకాకుళం నుంచి ఇటు తిరుపతి వరకు, గుంటూరు, బాపట్ల మొత్తం ఇవన్నీ కూడా మన బ్రాంచెస్ ఉన్నాయండి. ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా మేమైతే ఏ విధంగా నాలెడ్జబుల్ గా చెప్తున్నామో వాళ్ళు కూడా అదే విధంగా మీకు డిజైన్ కూడా ముందిస్తారనమాట. ఏ విధంగా ఇది చేసుకోవాలి, ఏ విధంగా ఏ కలర్ వేస్తే బాగుంటుంది, మీ టైల్స్ కలర్, వాళ్ళ సజెషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా ప్రివ్యూ అంటే మీ వర్క్ ముందుగా చేస్తే ఈ షీట్లతో ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళు మన డిస్ట్రిబ్యూటర్స్ డీలర్స్ కూడా మనకు మీకు ఇవ్వడం జరుగుతుంది, సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మన దగ్గర వచ్చేసి WPC panels fluted కూడా సార్ చెప్తాను, చూద్దరు కానీ రండి. IR mart Dwaraka Sai private నుంచి మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఎప్పుడు ఉంటుందండి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ సప్లై హోల్సేల్ సప్లయర్ అనమాట. IR mart Dwaraka Sai ఎక్కడున్న బ్రాంచ్ ఆంధ్ర తెలంగాణలో మీరు హోల్సేల్ గా మెటీరియల్ అని తీసుకోవచ్చు, రిటైల్ గా అమ్ముకోవచ్చు కూడా. తర్వాత ఏంటంటే ఈ వచ్చేసి మొత్తం మన ఫుల్ స్టాక్ అనమాట. ఇదంతా జపాన్ ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. క్వాలిటీ పరంగా ఎటువంటి కాంప్రమైజ్ IR mart నుంచి అవ్వము. అలాగే ఏంటంటే మీకు సర్వీస్ కూడా ఆ విధంగా వర్కర్ సర్వీస్ కూడా ఎక్స్పీరియన్స్డ్ వర్కర్స్ తోనే వర్క్ జరుగుతుంది. అదే కాకుండా ఇంటీరియర్ పరంగా మొత్తం హౌస్ కి, ఆఫీసులకి, తర్వాత రెస్టారెంట్లకి, పబ్లకి మొత్తం A to Z interiors అన్ని మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఒక ఐటమ్ అని కాదండి, అన్ని ఐటమ్స్ కూడా మనం లాంచ్ చేసాము. ఇవే కాకుండా మన దగ్గర WPC panels, WPC యాక్చువల్గా ఏంటంటే గోల్డ్ ప్యానల్స్ కావాలంటారు, ఈ టైప్ గోల్డ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఇది చూసినట్టయితే మీరు ఇంపోర్టెడ్ క్వాలిటీ, నార్మల్ క్వాలిటీ ఎలా ఉంటాయంటే ఇది ఇలా ప్రెస్ అయిపోవడం ఇవన్నీ జరుగుతాయి. మన దగ్గర ఉన్న ఇంపోర్టెడ్ క్వాలిటీ వచ్చేసి ఎక్సలెంట్ షైనింగ్ పరంగా అలాగే ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి ఇవే కాకుండా మోడల్స్ కూడా ఆ విధంగా ఉంటాయి అనమాట. ఇవన్నీ మోడల్స్ అన్ని WPC fluted. Fluted అంటే ఏంటంటే డైరెక్ట్ గా ఈ వాల్స్ వేసుకోవచ్చు, టీవీ యూనిట్ వేసుకోవచ్చు, డైరెక్ట్ గా సీలింగ్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇది చూసినట్టయితే మీకు అసలు ఇంక ఇది ఏం అవ్వదన్నమాట. డైరెక్ట్ గా క్లాంప్ వేసి డైరెక్ట్ గా ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇది అన్ని మోడల్స్ అండి. డైరెక్ట్ గా మీరు చూసినట్టయితే డైరెక్ట్ గా వాల్ ప్యానలింగ్ మనం ఎలా చేసామంటే మీరు పైన కూడా ఒకసారి చూడొచ్చు డెమో పర్పస్ లో. చాలా మంది 3Dలు చూసారు, తర్వాత నార్మల్ గా మన నార్మల్ యూవీ మార్బుల్ షీట్ చూసారు, డిజిటల్ షీట్లు చూసారు. ఇది వచ్చేసి 5D sheet అండి. మన IR mart Dwaraka side నుంచి మనం ఫస్ట్ టైం ఆంధ్ర తెలంగాణ లాంచ్ చేసాము. మీరు చూసినట్టయితే ఈ గుర్ర బొమ్మని అది చూసినట్టయితే మీకు ఎలా ఉందో చూసారా. డైరెక్ట్ HD printing కూడా ఏంటంటే ఇది 15 years 20 years కూడా మనం వారంటీ అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు చూస్తే ఫుల్ 5D clarity అనమాట. డైరెక్ట్ గా మీకు 5D క్లారిటీతో ఉంటుంది గుర్రం అనేది. ఇది కానీ మనం ఉత్తరం గోడ వైపు వేసుకుంటూ ఉంటుందండి, ఒక రకంగా ఉంటుంది అనమాట. ఫుల్ షైనింగ్ కాబట్టి మీకు గుర్రంలా పరిగెడుతుంది మొత్తం ప్రతిదీ. ఇది కూడా చూసారా, చాలా షైనింగ్ ఉంటది. ఎవరన్నా ఏంటంటే IR mart Dwaraka Sai నుంచి ఏవైతే షీట్లు ఉన్నాయో యూవీ మార్బుల్ షీట్లు కానీ ఇవన్నీ కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందా అని అడుగుతారు. ఫ్లెక్సిబిలిటీ ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ షీట్ వచ్చి ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి. మీరు చూసినట్టయితే డైరెక్ట్ గా ఇప్పుడు షీట్ ఎలా ఉంది, ఫుల్ ఫ్లెక్సిబిలిటీ అనమాట. ఆగండి ఆగండి, అలా ఫుల్ ఫ్లెక్సిబిలిటీ. అది ఎలా ఉందో చూసారు, 90 డిగ్రీస్ ఫుల్ బెండబుల్ అనమాట. డైరెక్ట్ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది అనమాట. అంతేనండి.
ఓకే సురేష్ గారు, మీ IR mart నుంచి డిజైన్స్ మోడల్స్ అన్నీ బాగానే చూపించారు, కానీ వాటి యొక్క రేట్లు కూడా చెప్పండి. ఎందుకంటే రేట్లు అనేవి తెలుసుకోకపోతే మనం ఎంత చేసినా వేస్ట్ అనమాట.
అవును,
ముందు రేట్ల గురించి చెప్పండి, ఎందుకంటే అందరూ వెయిట్ చేస్తున్నారు వీటి రేట్లు ఎంత పడుతున్నాయి ఏంటనేది తెలుసుకోవాలని చెప్పి. వీటి రేట్లు ఎలా?
యాక్చువల్గా ఏమంటే మన IR mart Dwaraka Sai private limited నుంచి రేట్స్ అయితే చాలా రీజనబుల్ రేట్లో మనం ప్రొవైడ్ చేస్తాము. మీరు ఆ క్వాలిటీ కూడా ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా రీజనబుల్ రేట్స్ అంటే ఏ విధంగా ఇస్తారో, వీళ్ళు హోల్సేల్ ఇస్తారా, రీటైల్ ఇస్తారా, లేదంటే కస్టమర్ ప్రైస్ మాకు ఇస్తారా అనే డౌట్ ఉంటుంది. మనం ఇచ్చే రేట్ ఏంటంటే ఇప్పుడు యూవీ మార్బుల్ వచ్చేసి మార్కెట్ మొత్తం 150 రూపీస్ నడుస్తుంది. కేవలం మనం 140 రూపీస్లోనే స్క్వేర్ ఫీట్ మొత్తం మీకు ఫిట్ చేసి మన వాళ్ళు వచ్చేసి చేసేసి వెళ్ళిపోతారు అనమాట. ఆంధ్ర తెలంగాణలో ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే ఈ 140 rupees per square feet. యాక్చువల్గా 160 నడుస్తుంది, 170 కూడా నడుస్తుంది.
ఏది మెటీరియల్ విత్ లేబరా?
మెటీరియల్, లేబర్, తర్వాత ట్రాన్స్పోర్ట్ మొత్తం అన్ని మా వాళ్ళే చూసుకుంటారు. డైరెక్ట్ గా మీకు డిజైన్ కూడా ఫుల్ ఫిట్టింగ్ చేసి ఇచ్చేస్తారు అనమాట.
14 మాకు నచ్చిన డిజైన్ చేసి ఇస్తారు.
నచ్చిన డిజైన్ చేసి ఇచ్చేస్తారు.
Square feet 140.
140 rupees అండి.
Okay
ఇవే కాకుండా ఇది నార్మల్ షీట్కి వచ్చేసి, అదే డిజిటల్ షీట్ కావాలి మాకు. డిజిటల్ షీట్లో, డిజిటల్ షీట్లు అంటే ఏ విధంగా ఉంటాయంటే ఇప్పుడు మీకు ఇది వచ్చేసి డిజిటల్ షీట్ అండి, గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. ఇది మనకి కావాలంటే ఏంటంటే డైరెక్ట్ గా డిజిటల్ షీట్ వచ్చేసి మనకి ఏంటంటే డైరెక్ట్ గా అది వచ్చేసి మామూలుగా మార్కెట్ వచ్చి 250 రూపీస్ నడుస్తుంది. మనకి కేవలం 210 రూపీస్, అంటే 40 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ తగ్గుతుంది. అంటే మీకు 1000 స్క్వేర్ ఫీట్ చేయించుకుంటే 40,000 అంటే తగ్గుతుంది అనమాట. అలా రీజనబుల్ రేట్లోనే మనం విత్ వర్క్ ఫిట్టింగ్ మొత్తం అంతా. మళ్ళీ మీరు షీట్లు పట్టుకెళ్ళి లేబర్ దొరకాలి, తర్వాత ఇంకొకళ్ళు మళ్ళీ ఫిట్టింగ్ వేరే వాళ్ళు రావాలనే సెక్షన్ ఏమి ఉండదు. డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ తో సహా మీరు వర్క్ చేసేస్తారు. 210 రూపీస్ అంతే. తర్వాత ఈ డిజిటల్ షీట్లు ఏవైతే ఉన్నాయో హెచ్డి షీట్లు, హెచ్డి షీట్ కస్టమైజ్డ్ అయినా సరే నార్మల్ అయినా సరే ఏ విధంగా మన దగ్గర ఉన్న స్టాక్ అయినా సరే మన వాళ్ళు వచ్చేసి just 5000 rupees per sheet, 8x4 sheet అయితే. అదే 4x4 అయితే 2500లో మీకు డైరెక్ట్గా సేల్ చేస్తారనమాట.
ఓకే
అదండి. ఇవే కాకుండా పీవీసీ సీలింగ్ వచ్చేసి మార్కెట్లో 150 రూపీస్ నడుస్తుంది. మన వాళ్ళు కేవలం 130 రూపీస్లోనే హెవీ క్వాలిటీ మెటీరియల్ అనేది మీకు వేస్తారు. అదే 100 రూపీస్లోనే మీకు డైరెక్ట్గా మీడియం క్వాలిటీ మెటీరియల్ అనేది వేస్తారు. ఈ విధంగా కూడా మీకు సీలింగ్ రేట్లు చూసుకోవచ్చు. అలాగే డబ్ల్యూపీసీ ప్రతిదీ కూడా మీకు రీజనబుల్ రేట్లో మనం ప్రొవైడ్ చేస్తాము. అదే స్టిక్కర్ టైప్ ఉంది వాల్ పేపర్ అని అనుకుంటే కనుక అది వచ్చేసి మీకు జస్ట్ ఏంటంటే 16 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్లో డైరెక్ట్గా సేల్ చేస్తారనమాట. అది మీరే డైరెక్ట్ వర్క్ చేసుకోవచ్చు.
ఓకే.
యాక్చువల్గా 140 రూపీస్ చెప్పారు నార్మల్ షీటు, యూవీ మార్బుల్ షీట్లో. అలాగే 210 రూపీస్ చెప్పారు డిజిటల్ షీట్లో అని చెప్పారు. ఇదే కాకుండా మన దగ్గర ఉండే ఇంకో స్పెషల్ అవైలబిలిటీ ఏంటంటే IR mart Dwaraka Sai private నుంచి ఇది వచ్చేసి మనకి వాల్ ప్యానలింగ్ అనమాట. ఇది వాల్ ప్యానలింగ్ దాదాపు ఆల్మోస్ట్ మన అన్ని హౌసెస్ కి ఎక్కువ ఇదే యూజ్ చేస్తున్నారు, ఆఫీసెస్ కూడా ఇదే యూజ్ చేస్తున్నారు. వితౌట్ పెయింటింగ్ లేకుండా, వాల్ కేర్ లేకుండా, డైరెక్ట్ పుట్టి లేకుండా మన షీట్లు ఏదైతే యూజ్ చేస్తున్నారో ఇవి కూడా అంతే. దీనికి ఏంటంటే ప్లాస్టింగ్ కూడా అవసరం లేదండి, డైరెక్ట్ ఫిట్ చేస్తూ ఇది కేవలం 100 రూపీస్ లోనే విత్ వర్క్ లేబర్ మొత్తం అన్ని కలిపి అయిపోతాయి అనమాట. అంటే బడ్జెట్ పరంగా చేసుకునే వాళ్ళకి ఆ విధంగా కూడా మన దగ్గర మెటీరియల్ ఉంటుంది అనమాట అండి.
మొత్తం కలిపి 100 రూపీస్కే స్క్వేర్ ఫీట్.
100 రూపీస్ అండి. మీరు చూసినట్టయితే స్క్వేర్ ఫీట్ అండి. మీరు చూసినట్టయితే మీది కూడా ఇది కూడా హెవీగానే ఉంటుంది అనమాట. మనకి డైరెక్ట్ ఇది చూసినట్టయితే హెవీగానే ఉంటుంది. అలాగే ఇది కూడా ఏంటంటే మీ పీవీసీ సీలింగ్ చెప్పాను కదా, పీవీసీ సీలింగ్ అంటే ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇది కూడా అది మనకు 130 రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది, 130, 140, 150 రేంజ్. అలాగే మనకి డిజిటల్ షీట్లు కూడా ఇదండి.
ఓకే సురేష్ గారు, ఇప్పుడు మీ బిజినెస్ అనేది మేము కూడా స్టార్ట్ అవ్వాలి, మీతో పాటు జాయిన్ అవ్వాలి అనుకుంటే మాకు ఏదైనా ఆప్షన్ ఉందండి?
ఉంది సార్, 100% అండి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ 67 బ్రాంచెస్ ఇచ్చాం కదండి. అలాగే ఏంటంటే ఇప్పుడు కర్ణాటక ఒడిశా స్టేట్లోనే అదే కాకుండా ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ కాకుండా కర్ణాటక ఒడిశా స్టేట్లో కూడా మనం ఫ్రాంచైజ్ అవకాశం కల్పిస్తున్నాము. ఇది ఫ్రాంచైజ్ వచ్చేసి ఏంటంటే అన్లిమిటెడ్ ఫ్రాంచైజ్ అనమాట. ఇది మనం అన్లిమిటెడ్ అని ఎందుకు అంటున్నామంటే డైరెక్ట్గా ఒక ఏదైనా ఫ్రాంచైజ్ ఒక 5 years agreement, 4 years agreement ఉంటుంది. మనకు అలా కాకుండా ఫైనల్ మొత్తం లైఫ్ టైం అగ్రిమెంట్ కింద మనం ఇస్తాం అనమాట. ఒక డిస్టిక్ కానీ ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ మండలం వారు కానీ స్టార్ట్ చేస్తే కేవలం 1 lakh budget నుంచి 10 lakhs budget వరకు మనం ఈ ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ కల్పిస్తాము. ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి. ఇది ఓన్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ స్టార్ట్ చేయాలని ఏం లేదు. ఏరే బిజినెస్ చేసుకునే చేసుకోవచ్చు, లేదంటే కనుక న్యూగా ఇప్పుడే బీటెక్ అయింది, ఎంటెక్ అయింది, కంప్లీట్ చేసాము, మేము డైరెక్ట్గా జాబ్లోకి రావాలనుకుంటున్నాం, అలా స్టార్ట్ చేయొచ్చు. ప్రాఫిట్ మార్జిన్స్ అయితే నెంబర్ 1గా ఉంటాయండి. మనం ట్రైనింగ్ కూడా ఇది దీనివల్ల ఎటువంటి నాలెడ్జ్ లేకుండా పర్లేదు స్టార్ట్ చేసినా సరే మేము మార్కెటింగ్ ట్రైనింగ్ కానీ, లేబర్ సపోర్ట్ కానీ, తర్వాత దీనికి సంబంధించిన ఏవైతే మనకు కస్టమర్తో ఎలా మాట్లాడాలనే విధానం కానీ అన్నీ కూడా మనమే నేర్పిస్తామండి. ఎవరైనా బిజినెస్ ఇంట్రెస్టెడ్ అయ్యే పీపుల్ ఉంటే కనుక, పర్సన్స్ ఉంటే కనుక కంపల్సరీ కింద కాంటాక్ట్ అవుతున్న బిజినెస్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చేస్తే ఫుల్ డీటెయిల్స్ చెప్పి దాని ప్రకారం ఏవే డిస్ట్రిక్ట్స్ అయితే ఖాళీగా ఉన్నాయో, ఏవే నియోజకవర్గాలు ఖాళీగా ఉన్నాయో చెప్తాము. దాని ప్రకారం వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. దీంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా మనం క్లియరెన్స్గా చెప్తామండి. ఈ ప్రోడక్ట్ ఇది అని చెప్పేసి మనం టెక్నికల్ ట్రైనింగ్ ఇస్తాము, అలాగే ప్రోడక్ట్ ట్రైనింగ్ ఇస్తాము, అలాగే మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి ట్రైనింగ్ ఇస్తాము, నెట్వర్కింగ్ ఎలా పెంచుకోవాలి, లోకల్గా ఉండే నెట్వర్కింగ్ ఎలా పెంచుకోవాలని కూడా ట్రైనింగ్ ఇస్తాం. మీకు 100% బిజినెస్లో మన 67 డిస్ట్రిబ్యూటర్ కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. అలాగే ఇంకా ఎవరైనా మన దగ్గర తీసుకునే వాళ్ళు ఉంటే కానీ వాళ్ళకు కూడా ఫుల్లీ సాటిస్ఫై అయ్యేలాగా మేము చేస్తాం అనమాట. ఇది మొత్తం ఫ్రాంచైజ్ డీటెయిల్స్ అయితే కేవలం ఇన్వెస్ట్మెంట్ అయితే 1 lakh నుంచి 10 lakhs వరకు బడ్జెట్ అండి. IR mart Dwaraka Sai private limited అసలు ఎక్కడ ఉంది బ్రాంచ్, మెయిన్ బ్రాంచ్ ఎక్కడ అనేది చాలా మందికి అడ్రస్ ప్రకారం చాలా అడుగుతున్నారు కమెంట్స్ లో. దానికి సంబంధించింది ఏంటంటే అడ్రస్, మెయిన్ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి మనకి తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రత్తిపాడు అనే ఒక విలేజ్ లో మనది అది మెయిన్ హెడ్ ఆఫీస్ అన్ని ఉండడం జరిగింది. ఇక్కడ నుంచి ఆంధ్ర తెలంగాణ మెటీరియల్ అన్ని డిస్పాచ్ అవుతుంది. ఇదే కాకుండా ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ మన మెయిన్ గా కంపల్సరీగా బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేకుండా అక్కడ కూడా సేమ్ హోల్సేల్ ప్రైస్ లో లభించేలాగా మనం పెట్టాము. 67 బ్రాంచెస్ మీకు నియరెస్ట్ అయితే కనుక మీరు కాల్ చేస్తే మీకు నియరెస్ట్ ఉన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. అక్కడ కూడా సేమ్ హోల్సేల్ ప్రైస్ మీకు లభిస్తుంది అనమాట. ఇది అదే కాకుండా చాలా మంది ఏమంటే ఫోన్ కాల్స్ ఏ టైం నుంచి ఏ టైం వరకు మేము చేయాలనే దాన్ని కూడా అడుగుతున్నారు. అది వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 6 వరకు మన ఆఫీస్ టైమింగ్స్ అనమాట. ఈ టైంలోనే మనం ఫోన్ అనేది రెస్పాండ్ అవుతారు. మీకు ఒకవేళ బాగా అర్జెన్సీ ఉంటే కనుక మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే దానికి కూడా మన వాళ్ళు క్యాటలాగులు కానీ ఇవన్నీ కూడా పంపించడం జరుగుతుంది. ఇది మొత్తం ఫోన్ కాల్ సంబంధించింది అనమాట. యాక్చువల్ ఆఫీస్ టైంలోనే ఫోన్ కాల్ అనేది రెస్పాండ్ అవుతారు. ఇంకా అంతకు మించి 6 దాటిందంటే కనుక కంపల్సరీగా మళ్ళీ ఫోన్ కాల్ మీకు మార్నింగ్ చేయడం తప్ప లేదంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇదండి.
Okay, thank you sir.
Thank you అండి.